సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పెదవేగి మండలంలోని కొండలరావుపాలెం, రాట్నాలకుంట, రాయన్నపాలెం గ్రామాల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. తమ గ్రామానికి విచ్చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేనికి వాడవాడలా ప్రజలు ఎంతో అభిమానాన్ని చూపుతూ పూలమాలలతో, మహిళలు మంగళహారతులతో స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి, సంక్షేమ పాలనను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్వయంగా ప్రజలకు అందించారు. అదేవిధంగా ప్రజలకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అనే అంశాన్ని కూడా తెలుసుకుంటూ వాటిని నమోదు చేసుకుంటూ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలను సైతం జారీ చేశారు.
ఉండాలి. హ్యాపీగా ఉందా?
Okay sir.
ఈరోజు సుపరిపాలన తొలడుగులో భాగంగా పెదవేగి మండలం కొండలరావుపాలెంలో తిరుగుతున్నాం. ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ ఉన్నాం, వారితో మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామంలో, ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా వృద్ధులకి, భర్తను కోల్పోయినటువంటి వారికి, వికలాంగులకి ఇవ్వాల్సినటువంటి అర్హత కలిగిన వాళ్ళకి పెన్షన్ల గురించి ఎక్కువగా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం మీద గడిచిన 13 నెలలుగా పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ప్రజల యొక్క వాయిస్ తరఫున మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. కాకపోతే ఏదైతే సూపర్ 6లో ఉన్నటువంటి మిగిలిన ఉన్నటువంటి హామీలు ఉన్నాయో అవి కూడా ఈ ప్రభుత్వమే నెరవేర్చగలదు, ఇది నెరవేర్చి తీరుతుంది అని చెప్పి వాళ్ళంతా కూడా మమ్మల్ని స్వాగతిస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.